ఫ్రెండ్స్, అందరికీ నమస్కారం అండి. మన యొక్క తెలంగాణ రాష్ట్ర వ్యాప్తంగా ఎవరైతే అర్హత కలిగిన ప్రతి చివరి రైతు ఉన్నారో వారందరికీ కూడా సీఎం రేవంత్ రెడ్డి గారు ఇప్పటికే రైతు బంధు పథకానికి సంబంధించి నిధులను అయితే విడుదల చేశారు ట్రెజరీ శాఖ నుంచి. అయితే డబ్బులు అయితే పడుతున్నాయి. కొంతమందికి మెసేజ్లు అయితే వస్తున్నాయి ఫోన్లకు, కొంతమంది మెసేజ్ రాకపోయినా కూడా బ్యాంకులో అకౌంట్లో అయితే డబ్బులు పడుతున్నాయి. అసలు వాస్తవానికి డబ్బులు జమ అవుతున్నాయా లేదా, దీనికి సంబంధించి ఏ జిల్లాల్లో డబ్బులు పడ్డాయి ఇంతవరకు ఒక ప్రూఫ్ రూపంలో కూడా చూద్దామండి. మనకు చాలా మంది రైతులు అంటున్నారు డబ్బులు అయితే వాస్తవానికి పడడం లేదంటున్నారు. మరి దీనికి సంబంధించి కూడా కంప్లీట్గా ఈ రోజు ఏ జిల్లాలో డబ్బులు జమ కాబోతున్నాయి అనే ఇన్ఫర్మేషన్ అయితే చూద్దామండి. ముందుగా వీడియోస్ ఉన్న ప్రతి ఒక్కరు కూడా లైక్ చేయండి. కొత్తగా ఛానల్ సబ్స్క్రైబ్ చేయకుండా వీడియోస్ ఉన్నట్లయితే వీడియో కింద సబ్స్క్రైబ్ బటన్ దానిపైన నొక్కండి, సబ్స్క్రైబ్ అవుతారు. సబ్స్క్రైబ్ అయిన వెంటనే గంట వస్తుంది, గంట పైన నొక్కి ఆల్ నోటిఫికేషన్ ఆన్ చేసి పెట్టుకోండి. ఇలా చేయడం వల్ల ప్రతి వీడియో కూడా మిస్ అవ్వకుండా మీ ఫోన్లో నోటిఫికేషన్ రూపంలో తెలుసుకుంటారు. తెలిసిన వారికి బంధుమిత్రులందరికీ వీడియోను షేర్ చేయండి. తెలంగాణ రాష్ట్ర వ్యాప్తంగా ఎవరైతే అర్హత కలిగిన రైతులు ఉన్నారో వారందరికీ కూడా రైతు భరోసా విధి విధానాల్లో ఖరారు కాకపోవడంతో గతంలో బీఆర్ఎస్ ప్రభుత్వం ఇచ్చిన విధంగానే రైతు బంధు పథకాన్ని అయితే అమలు చేస్తూ ఉందన్నమాట సీఎం రేవంత్ రెడ్డి గారు. ఎక్కడ కూడా వెనక్కి అయితే పోవడం లేదు. ఈ సీజన్కు సంబంధించి ఎకరానికి ఐదు వేల రూపాయలు అయితే జమ చేయాలని భావిస్తున్నారు. అయితే దీనికి ఇప్పటికే అధికారుల నుంచి పలు సూచనలు కూడా అందించారన్నమాట, డబ్బులు వెంటనే రిలీజ్ చేయాలని. గత మనకు మంగళవారం రోజు నుంచే నిధులు అయితే విడుదల చేస్తున్నట్లు షురు అయినట్లు చెప్పారు. ఇక మంగళవారం పన్నెండు తారీఖు చూసుకున్నట్లయితే ఇప్పటి వరకు దాదాపు ఈరోజు పదిహేను తారీఖు శుక్రవారం అయితే వచ్చింది. మూడు రోజులు గడిచింది. గత ప్రభుత్వంలో ఈ రకంగా ఒక ఎకరం ఒక ఎకరం పెంచుకుంటూ పోతే ఇక పన్నెండో తారీఖు ఇక ఒక ఎకరం లోపు, పదమూడు తారీఖు రెండు ఎకరాలు, ఇక పద్నాలుగో తారీఖు మూడు ఎకరాలు, ఇప్పుడు పదిహేనో తారీఖు వచ్చింది. ఈ రకంగా నాలుగు ఎకరాల వరకు అయితే రావాలి. సో వాస్తవానికి ఆ చూసుకున్నట్లయితే అదే రకంగా ఉండాలి, కానీ పరిస్థితి మాత్రం దీనికి భిన్నంగా ఉందంటున్నారు ఆ రైతులు మాత్రం. ఇప్పటివరకు చాలా రైతులకు ఆ పది గుంటలు ఇరవై గుంటలు ఉన్న వారికి కూడా డబ్బులు అయితే పడలేదంటున్నారు. అయితే దీనికి సంబంధించి ఒక ప్రూఫ్ కూడా మనం అయితే చూద్దామండి. వాస్తవానికి పడిందా లేదా అనేది క్లారిటీ కూడా మనకు వచ్చేస్తుంది. ఇది ఆంధ్రప్రభ న్యూస్ అండి. మన కాంగ్రెస్ ప్రభుత్వ హయాంలో రైతులకు తొలి పంట పెట్టుబడి సాయం అయితే ప్రారంభమైంది. సోమవారం నుంచి రైతుల ఖాతాలో అయితే డబ్బులు జమ అవుతున్నాయి. ఇప్పటివరకు చూసుకున్నట్లయితే ఇరవై రెండు లక్షల మంది రైతులకు ఆరు వందల నలభై కోట్ల మేర అయితే నిధులు అయితే జమ చేశారు. ఏ ఒక్క రైతుకు కూడా ఇబ్బంది కలగకుండా పంట పెట్టుబడి సాయాన్ని అందించాలని సీఎం కేసీఆర్ అయితే స్పష్టం చేశారు. అరెకరం నుంచి ఎకరం భూమి ఉన్న రైతులకు ముందుగా రైతు బంధును రాష్ట్ర ప్రభుత్వం పంపిణీ చేస్తుంది. వారం పది రోజుల్లోగా ఐదు ఎకరాల భూమి ఉన్న రైతులందరికీ రైతు బంధు పంపిణీ కానున్నట్లు అధికారులు కూడా తెలియజేశారన్నమాట. ఈ యాసంగి పాత పద్ధతిలోనే రైతు బంధు నిధులు అయితే జమ అవుతున్నాయి. ఒకటి రెండు రోజుల్లో రైతు బంధు పథకంలో మార్పులు చేర్పులపై సర్క్యులర్ కూడా విడుదల కానుంది. ఈ సర్కులర్ వచ్చాక కొత్త రైతులకు రైతు బంధు స్కీమ్ వర్తింపజేయనున్నారని కూడా వార్తలు అయితే వస్తున్నాయండి. మొత్తానికి ఇక తెలంగాణలో ఏడు వేల ఐదు వందల రూపాయలు ఎకరానికి ఇవ్వాలి. ప్రస్తుతానికి మార్గదర్శకాలు విడుదల కాకపోవడంతో మనకు రైతు బంధు ప్రస్తుతానికి ఆ అరెకరం మొదలు పెట్టుకుంటే ఐదు ఎకరాల వరకు వారం రోజుల రూపు డబ్బులు అయితే జమ కావడం అయితే జరుగుతుంది. సో వ్యవసాయానికి పనికిరాని భూములు అనగా బీడు భూములు కావచ్చు, కొండలు, గుట్టలు, రాళ్ళు, ఈ రకంగా కొన్ని వెంచర్స్, ప్లాట్స్ ఉంటాయి కదా. ఇక భూస్వాములు వంద ఎకరాలు ఉంటాయి, వారికి అయితే డబ్బులు కూడా జమ చేయమని చెప్పారు. మొత్తానికి తెలంగాణ రాష్ట్ర వ్యాప్తంగా ఐదు ఎకరాల వరకు అయితే లిమిట్ పెట్టే అవకాశాలు అయితే ఉంది. కొత్తగా సర్క్యులర్ అయితే దీనికి సంబంధించి రాబోతున్నాయి. సో కొన్ని టెక్నికల్ కారణాల వల్ల కొంతమంది రైతులకైతే డబ్బులు అయితే జమ కావడం జరిగింది. కొంతమందికి ఇంకా డబ్బులు అయితే పడలేదన్నమాట. పది గుంటలున్నా, ఇరవై గుంటలున్నా, ఇక ఐదు ఎకరాల లోపు ఉన్న వారికి అయితే జమ కాబోతున్నాయి. మొత్తానికి అయితే మనకు పన్నెండు తారీఖు మంగళవారం చూసుకున్నట్లయితే మరో మంగళవారం వచ్చే వరకు వారం అయితే గడుస్తుంది. అయినప్పటికీ టైం పొడిగించి డబ్బులు అయితే వేయనున్నారు. ఎవరు కూడా కంగారు అయితే పడకండి. ఇది మనకు ఈ రైతు బంధు సంబంధించినటువంటి అప్డేటు. ఈరోజు మనకు కంప్లీట్గా అన్ని జిల్లాల్లో అయితే కొంతమంది రైతులకు పర్టికులర్గా అయితే డబ్బులు అయితే జమ చేయడం అయితే జరుగుతుందండి. సో ఎప్పటికప్పుడు రైతు బంధు సంబంధించి అప్డేట్ వచ్చిన వెంటనే తెలియజేస్తాం కాబట్టి అందరూ కూడా లైక్ చేయండి. కొత్తగా ఛానల్స్ సబ్స్క్రైబ్ చేసుకొని బెల్ ఐకాన్ ఆల్ పై ట్యాప్ చేయండి. మిత్రులందరికీ షేర్ చేయండి. Thanks for watching.